Audio Jungle.
Okay friends, video వచ్చేసి మొన్న మనం ఒక కస్టమర్ బండి వైరా మన లోకల్ కస్టమర్ బండిది ఒక బండిది అప్పుల బండిది క్లచ్ బిల్ అనేది క్రాక్ వచ్చి గేర్ బాక్స్లో పడితే పగలడం చూసినాం. ఇవాళ వచ్చి మన కస్టమర్ది వచ్చేసి బండి వస్తా వస్తా మామూలుగా తక్కువ సౌండ్ వచ్చిందంట. అక్కడ నుండి తీసుకొచ్చిన ఒక 2 కిలోమీటర్లు వచ్చిండు, కానీ గేర్ బాక్స్ అనేది పగలేదన్నమాట. విచిత్రం ఇది. చూడండి బెల్ వచ్చేసి ఇక్కడ పగిలింది. దీని క్లచ్ బోల్డ్ లేదులే కానీ చూడండి బెల్ అలా పడింది అనేది చూసారా. బెల్లు ఇక్కడ పగిలింది. ఇలాంటిది యువతలు ఊడి అందులో పడింది. ఇది సాధారణమైన బెల్ అనమాట, కంపెనీది అయితే కాదు. ఇప్పుడు మనం గేర్ బాక్స్ చెక్ చేద్దాం. క్లచ్ వీల్ కూడా ఎగ్దమ్గా ఉంది. గేర్ బాక్స్ మాత్రం గింత కూడా కౌంటర్ వీల్ కూడా గింత కూడా ఏ డ్యామేజ్ కాలేదనమాట. ఇప్పుడు దీని యొక్క గేర్ బిల్లు యొక్క ఒక్క వచ్చేసి గేర్ బాక్స్లో మధ్యలో ఉండి ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం క్లచ్ బిల్ యొక్క ఒక్క గేర్ ఎక్కడ ఉందో చూసి గేర్ బాక్స్లో మనం బయట తీసి చూద్దాం లోపల ఇంకేమైనా పోయిన పార్ట్స్ ఏంది అనేది.
కొండ పడుతున్నాయా?
ఓకే, ఇప్పుడు మనం బండి రైట్ సైడ్ దింపి ఫ్రంట్ లేపినాం అనమాట. ఈ మ్యాగ్నెట్ తోనే ఈ మ్యాగ్నెట్ గేర్ బాక్స్లో పంపించి తీద్దాం. వచ్చేసింది చూసారా, బెల్లు యొక్క ముక్క భాగం అనేది వచ్చేసింది అనమాట. ఇలా ఫ్రంట్ లేపడం వల్ల ఏంటంటే మనం ఎలాంటి ఇప్పుడు మనకి గేర్ బాక్స్లోనే మొత్తం కూడా నలకలన్నీ వెనక్కి వచ్చేస్తాయి అనమాట. ఏమైనా ఐరన్ ముక్కలు పోయినా కానీ అప్పుడు మనకు సింపుల్గా ఈ ఇలా పట్టు అయస్కాంతానికి ఇరిగిన ముక్కలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క అయస్కాంతానికి పట్టు చిక్కే అవకాశం ఉంటుంది అనమాట. అందుకే ఫ్రంట్ లేపింది నేను. ఇప్పుడు మనం ఫ్రంట్ దింపేసి రైట్ సైడ్ లేపి మళ్ళీ కొత్త పార్ట్స్ ఎక్కించేద్దాం. ఓకే ఫ్రెండ్స్, బెల్లు తీసేసిన మామూలు బెల్లు ఇప్పుడు వచ్చేసి మనకు కంపెనీ తీసుకొచ్చిన అనమాట, పిఓపి కంపెనీది. దానికి దీనికి తేడా చూద్దాం. ఎప్పుడైనా కానీ ఒరిజినల్ బెల్ ఎలా ఉంటుంది, స్టాండర్డ్గా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి మామూలు బెల్లు ఎలా ఉంటుంది, కోటింగ్ చూసారా ఎలా ఉందనేది. మామూలు బిల్లు ఎలా ఉంటుంది, ఒరిజినల్ మీ దానికి మామూలు దానికి తేడా అంటే ఐరన్లో కూడా కొద్దిగా తేడా ఉంటుంది అనమాట. అది అందరూ ఫేస్ చేయలేవారు. ఇప్పుడు ఈ కొత్త బెల్ వేసి ఎక్కిచేద్దాం. ఓకే, క్లచ్ బెల్ సెట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీనిగా ఈ యొక్క బండికి ఎక్కిచ్చేసి స్టార్ట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు బోల్ట్ టైట్ చేద్దాం. రైట్, వదులు. ఓకే, ఇప్పుడు క్లచ్ కవరు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బండి దింపి ఒకసారి ట్రైల్ వేసేద్దాం ఎలా ఉంది అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్ట్ చేసింది మనోడు, ఒక రౌండ్ వేసేద్దాం.
గేర్ వేసిన తర్వాత సెకండ్, తర్వాత థర్డ్ వచ్చేసి టాప్ అనమాట. టాప్ గేర్లో కూడా ఎటువంటి సౌండ్ అనేది లేదు. గేర్ బాక్స్ పర్ఫెక్ట్గా ఉన్నట్టు అర్థం అనమాట. అంటే ఓవర్ స్పీడ్ అనమాట. ఇక ఎంత ఉందో అంత పట్టిన. ఇప్పుడు ఇక మళ్ళీ వెనక్కి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, బండి గేర్ బాక్స్లో ఎటువంటి శబ్దం లేదనమాట. ట్రై చేస్తే బాగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఎందుకు చేసినట్టే నాకు తెలిసిన వరకు అయితే క్లచ్ బెల్లు అలా పగిలినప్పుడు మన ఈ యొక్క క్లచ్ బెల్లు ఒక సైడ్ చెప్ప అనేది గేర్ బాక్స్లో పడితే గేర్ బాక్స్ 90% పగులుతాయి. కానీ అన్న బండి ఒకటే గేర్ బాక్స్ అనేది, అన్న బండి మాత్రమే గేర్ బాక్స్ అనేది పగలేదన్నమాట. అది నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ప్లస్ ఈ యొక్క చెప్ప అనేది బిల్లు యొక్క ఒక్క అందులో పడి దగ్గర దగ్గర ఎన్ని కిలోమీటర్లు వచ్చిందన్న? 14 కిలోమీటర్లు వచ్చిందంట ఈ బండి. నేను ఏదో 2 కిలోమీటర్ అనుకున్నా, కానీ 14 కిలోమీటర్లు వచ్చిందంటే గేర్ బాక్స్ పగలకుండా ఇది ఆశ్చర్యం అనమాట. ఓకే, అన్న మాత్రం లక్కీ పర్సన్ అనుకోవచ్చు, గేర్ బాక్స్ పగలకుండా అట్లానే వచ్చిందంటే. ఓకే ఫ్రెండ్స్, ఒక వీడియో అయితే ఈ వీడియో నచ్చింది లేకండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.